నమస్తే, నేను మీ అర్జుల అప్పలరాజు, జనసేన పార్టీ పందిర్తి నియోజకవర్గం అనకాపల్లి జిల్లా పరవాడ మండలం ముత్యాలమ్మపాలెం గ్రామ పంచాయతీలోని ఇప్పటివరకు జరిగిన సార్వత్రిక ఎన్నికలు అవ్వచ్చు, లేకపోతే స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, ప్రతి ఎన్నికల్లో ప్రతిసారి కూడా ఎక్కడో ఓటుకెలిగి ఎక్కడ కూడా ముత్యాలమ్మపాలెం గ్రామ పంచాయతీలోని దొంగ ఓట్లు వేస్తున్నారు. దీని వలన మా ముత్యాలమ్మపాలెం గ్రామ పంచాయతీలో శాంతి భద్రతలకు విఘాతం కలుగుతూ, అలాగే గెలుపోటములు కూడా తారుమారవుతూ, అనర్హులు కూడా అంటే అవినీతి పరులు, అలాగే సమాజాన్ని పట్టి పీడిస్తున్న వాళ్ళు, అలాగే ముత్యాలపాలెం అభివృద్ధికి అలాగే ప్రజలకి అవినీతి మాయం చేస్తూ పరిపాలన చేస్తున్న వారికి కూడా ఒక వజ్రాయుధంగా ఈ దొంగ ఓట్లు అనేది అవడం వల్ల పదవులు పొంది ప్రజలను పీడిస్తున్నారు. ఇలా జరగకుండా ఉండాలంటే ముత్యాలపాలెం గ్రామ పంచాయతీలో దొంగ ఓట్లు పడకూడదు. దీనికి బాధ్యత ఎవరు తీసుకోవాలి? ప్రభుత్వం తీసుకోవాలి. ప్రభుత్వంలో ఉన్న రాజకీయ పార్టీలు తీసుకోవాలి. అందులో భాగంగానే నేను ఒక పంచాయతీ గ్రామ లీడర్గా, ఒక పంచాయతీ లీడర్గా, ఒక స్థానిక పౌరుడిగా, ఒక పౌరుడిగా భారత రాజ్యాంగాన్ని కల్పించిన పవిత్రమైన ఓటు హక్కును కూడా ప్రజలను వేయనీయకుండా భయభ్రాంతులు గురి చేస్తున్న వాళ్ళపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని, అలాగే భవిష్యత్తులోని ముత్యాలపాలెం గ్రామ పంచాయతీలోని ఎటువంటి రిగ్గింగ్ కూడా అలాగే దొంగ ఓట్లు పడకుండా చర్యలు తీసుకోవాలని పరవాడ ఎంఆర్ఓ గారికి అలాగే జిల్లా కలెక్టర్ గారికి నేను ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే దీన్ని ఎవరు ప్రజలు కూడా ఓట్లు వేసే వాళ్ళు కూడా ఇక్కడ స్థానికున్న నాయకుల ప్రోద్బలంతోనే, అలాగే ఎవరైతే ఎన్నికల అధికారులు ఉంటారో, అలాగే పరవాడ మండలానికి ఆ సమయంలో విచ్చేస్తున్న ఎన్నికల సమయంలో విచ్చేసిన వాళ్ళు, అలాగే స్థానిక ప్రభుత్వ అధికారులు కూడా వాళ్ళకి అండదండలు అందించడం వల్ల ఇది జరుగుతూనే ఉంటుంది. ఈసారి కూడా అలా జరిగితే మాత్రం చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అది ఎవరైనా సరే ముత్యాలపాలెం గ్రామ పంచాయతీలోని ఎన్నికల సమయంలో కానీ శాంతి భద్రతలు విఘాతం కలుగుతున్నాయి. ఓటు హక్కు కలిగి కూడా ఓటు హక్కు కలిగి ముత్యాలపాలెం గ్రామ పంచాయతీలోని స్థానికంగా ఉండి వాళ్ళు బూత్ లెవెల్లోకి వెళ్ళి ఓటు వేయాలంటే చాలా భయపడుతున్నారు. ఎందుకంటే దొంగ ఓట్లు వేయడం వలన అక్కడ చాలా సంఘటనలు జరుగుతున్నాయి, గొడవలు జరుగుతున్నాయి, దాడులు జరుగుతున్నాయి. దీనివలన ప్రజలు కూడా ఎందుకు ఈ ఎన్నికలు సజావుగా జరగడం లేదు, ఎందుకు ఇన్ని గొడవలు జరుగుతున్నాయని విసుగు చెంది చాలామంది ఓటు వినియోగించుకోవడానికి కూడా భయపడుతున్నారు. అయితే దీనికి ప్రధానంగా కొన్ని గ్రామాలు ఉన్నాయి. అవి కూడా మా అందులో మెజారిటీ వాళ్ళు మా మత్స్యకారులే. ఇక్కడ ముత్యాలపాలెం గ్రామ పంచాయతీలో ఎస్సీ సోదరులు అలాగే మత్స్యకారులు ఎక్కువగా నివసిస్తున్నారు. అయితే పూడిమడక గ్రామం అవ్వచ్చు, లేకపోతే తంత్ర గ్రామం అవ్వచ్చు, ఇవి అచ్యుతాపురం మండల పరిధిలోకి వస్తాయి. అలాగే పెదగంట్యాడ మండలం అయినటువంటి గంగవరం గ్రామంలో గంగవరం, అలాగే జాలారపేట, అలాగే వైజాగ్ విషయానికి వస్తే కొత్త రోడ్డు, అలాగే చిలకపేట, లేకపోతే కోట వీధి, లేకపోతే పెదవాల్తేరు, చిన్నవాల్తేరు, లేకపోతే కనకమహాలక్ష్మి టెంపుల్ దగ్గర ఇలాగ ఎంవీపీ కాలనీ అవ్వచ్చు, లేకపోతే కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. ఇలాగ అక్కడ ఓటుకెళ్ళి కూడా ఇక్కడ స్థానిక నాయకులు ఇచ్చే బిర్యానీకి కొక్కుర్తిపేడో లేకపోతే 1000 2000కో 3000కో కొక్కుర్తిపడి వాళ్ళు ఇక్కడ వచ్చి ఓటు వేయడం వల్ల మా ముత్యాలపల్లి గ్రామ పంచాయతీకి చాలా తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి నేను ఈ వీడియో కూడా మాట్లాడుతుంది ఏంటంటే అక్కడ ఎవరికో ఒకరికి తెలుస్తుంది. ఎలాగోలాగా దీన్ని అందరూ కూడా పబ్లిసిటీ చేయండి, వాళ్ళకి తెలియజేయండి. మా బాధ కానీ మా ఆవేదన కానీ ఒకసారి వాళ్ళకి తెలియజేయండి. మీరు వచ్చి ఓటు వేయడం వల్ల ఆ ఒక రోజులోనో లేకపోతే ఒక 2-3 రోజుల్లోనో ఆ డబ్బులు ఖర్చు అయిపోతాయి. దానివల్ల ఇక్కడ మాకు చాలా అన్యాయం జరుగుతుంది. మీరు కానీ వచ్చే ఎన్నికల్లో కానీ ఎప్పుడైనా సరే మాత్రం వచ్చి ఇక్కడ కానీ వాళ్ళు ఇచ్చే బిర్యానీ ప్యాకెట్కో లేకపోతే డబ్బులకో ఆశపడి ఓటు వేస్తే మాత్రం చాలా తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. ఇప్పటికే ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసి ఉన్నాము. అలాగే నేను భవిష్యత్తులోని పరవాడ సిఐ గారికి, డిఎస్పీ గారికి, అలాగే ఎస్పీ గారికి, అలాగే పంచాయతీరాజ్ శాఖ మంత్రి గౌరవులైన శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, అలాగే ఎన్నికల కమిషన్, ఏపీ ఎన్నికల కమిషన్ గారు కూడా ఫిర్యాదు చేయనున్నాను. ఎట్టి పరిస్థితుల్లో కూడా ముత్యాలపాలెం గ్రామ పంచాయతీలోని దొంగ ఓట్లు పడకూడదు, రిగ్గింగ్ జరగకూడదు, గొడవలు జరగకూడదు, లా అండ్ ఆర్డర్ ఇష్యూ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా రాకూడదు. సజావుగా ఎన్నికలు జరిగేలాగా ఒక స్థానిక పౌరుడిగా నేను మాత్రం చేయవలసిన ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తున్నాను. ఎవరైనా సరే అక్కడున్న యువత, ఆ గ్రామాల్లో ఉన్న యువత ఎవరైతే దొంగ ఓట్లు వేస్తున్నారని ఇప్పుడు నేను కొన్ని గ్రామాల పేర్లు చెప్పాను. అక్కడ ఉన్న వాళ్ళు కూడా అందరికీ ఫేస్బుక్లో వచ్చే, వాట్సాప్లో ఉన్న సోషల్ మీడియా ద్వారా ఈ వీడియో ద్వారా చెప్పండి ఎంత మేము ఆవేదన పెడుతున్నాం. ఒకవేళ కానీ మళ్ళీ ఇక్కడ స్థానిక నాయకులు మాటలు విని కానీ మీరు కానీ వచ్చిన ఎడల చాలా తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. రిస్క్ తీసుకోవద్దు దయచేసి. చాలా అంటే చాలా తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. మీరు అక్కడ ఓటు కలిగి ఉన్నారు కనుక అక్కడ వెయ్యండి, లేదనుకుంటే అక్కడ ఓటు క్యాన్సిల్ చేసుకొని మా ముత్యాలపాలెం గ్రామ పంచాయతీలోని మీరు స్థానికంగా ఉంటూ లేకపోతే మీరు ఇక్కడ ఒక్కసారి ఓటు వేయండి, అలా కూడా అభ్యంతరం లేదు. భారత రాజ్యాంగం కల్పించిన హక్కు ఎక్కడైనా ఏ పౌరుడైనా సరే ఓటు వేసుకోవచ్చు స్థానికంగా, ఒక్కసారి వెయ్యాలి. కానీ అట్ ఏ టైము మీరు అన్ని విధాలుగా ఎన్ని రకాలుగా ఎన్ని గ్రామాల్లో వేసేస్తారంటే అది కుదరదు. అది చట్ట వ్యతిరేక కార్యాచరణ అవుతుంది, అది చట్టవిరుద్ధం, అది శిక్ష అనిపించ తప్పదు. ఒకవేళ మీరు తగ్గించి కానీ ఎవరో ఒకరు కానీ ఓట్లు కానీ వేసినా మాత్రం ఎన్నికలు అయిపోయిన తర్వాత మేము వాళ్ళని గుర్తించి ఖచ్చితంగా వాళ్ళపైన లీగల్ యాక్షన్ తీసుకుంటాము. ఖచ్చితంగా అప్పుడు ఈ స్థానిక నాయకులు మీకు ఎవరు కూడా అండగా ఉండరు. అలా కూడా చేయగలము. జై హింద్.